భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని నూతన బ్రిడ్జి పనులను పరిశీలించారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. 2015లో 100 కోట్ల వ్యయంతో ప్రారంభించిన బ్రిడ్జి 8 ఏళ్లైనా పూర్తి కాకపోవడంతో కాంట్రాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు తుమ్మల. ఫిబ్రవరి నెల ఆఖరుకు బ్రిడ్జి పనులన్నీ పూర్తి చేసి వాహనాలు తిరిగేలా ప్రారంభించాలని ఆదేశించారు. డివైడర్లు, బ్రిడ్జి ప్రాంతాలని సుందరంగా తీర్చిదిద్ది బ్రిడ్జి ప్రారంభం చేయాలని ఆదేశించారు.
3 సార్లు టర్మినేట్ చేయించా. మళ్ళీ పాపం కేంద్ర మంత్రి గారు చెప్తే we want to continue because సరే మీకు ఇబ్బంది ఉంటుంది కదా అని. ఇది 15లో శంకుస్థాపన చేశాను నేను గడ్కరీ గారు. After all 100 crores. మరి మీ కంపెనీ 100 క్రోర్స్ని 8 years 9 years complete చేయకపోతే ఏమనుకోవాలి మీరు? మాట్లాడితే ఉపయోగం ఉంది. This is working season. మళ్ళీ వర్షాలు పడే లోపల మళ్ళీ మీరు మాట్లాడుతా మాట్లాడుతా అంటే నేను లాస్ట్ 5 years లేను, లేకపోతే అట్లే ఉంది. అప్పటికి మా గిరిధర్ గారితో చెప్పి ఒకసారి చేపించా, మళ్ళీ గడ్కరీ గారితో చెప్పి మళ్ళీ ఒకసారి ప్రమోట్ చేపించా. ఆయన గారేమో కంటిన్యూ చేయమంటాడు, మీరేమో ఈ రకంగా చేస్తున్నారు. ఈసారి కుష్వాకు చెప్పాను, ఆర్ఓకి 2-3 రోజుల్లో వచ్చి కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారు. You start immediately. నాకు ఫిబ్రవరి ఆఖరికల్లా ఈ బ్రిడ్జ్ మీద వెహికల్స్ తిరగాలి. That is our target. అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో, లేకపోతే మిమ్మల్ని ఇంకొక చోటైనా పట్టుకుంటా, ఇంకో చోటైనా పట్టుకుంటా. ఈ రోడ్డు ఇక్కడ నుంచి మీది అవతల ఎవరిది? భద్రాచలం టు జగదల్పూర్ ఆంధ్రా నేనయ్యా. ఎవరు చేస్తున్నారు, ఎంతవరకు జరుగుతుంది, ఇంకా ఇన్ఫర్మేషన్ ఉండాలిగా. మన ఏరియా ఎంత ఉంది,
అవును, అంతా వస్తుంది.
అది అయిందా? ఈ ఊళ్ళోది కూడా వీళ్ళ కిందకే వస్తుంది కదా, ఎందుకని?
ఇది ఏముందండి?
దానికి మంచిగా డివైడర్స్, ఫుట్పాత్లు మొత్తం శాంక్షన్ చేసుకొని బ్యూటిఫుల్గా భద్రాచలంలో ఉన్న రోడ్డు ఇంకే సిటీలో ఉండకూడదు.
కొంచెం చేయాలి కదా.
ఆ రోజుల్లోనే వైడనింగ్ చేశాను. ఇంకా ఏమన్నా కావాలంటే కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మాట్లాడుకొని భద్రాచలం టౌన్ వరకు నేషనల్ హైవే స్కోప్లో ఉన్న దాన్ని you have to do మంచి మోడల్ డివైడర్స్. ఎక్కడ బెస్ట్ ఇది ఉంటామా అక్కడ మనం మన టౌన్లో బ్యూటిఫై చేయాలి. ఇది నేషనల్ హైవే పైసలు కాబట్టి you get them, అక్కడ నుంచి తీసుకో. ప్రపోజల్స్ పంపిస్తే I will tell మీ ఈఎన్సీకి చెప్తాను, అక్కడ కూడా చెప్తాను. భద్రాచలం టౌన్ పుణ్యక్షేత్రం, దేశ దేశాల వాళ్ళు వస్తారు. కనీసం టౌన్ అన్నా నీట్గా పెట్టుకోవాలి కదా. పెట్టుకోవాలంటే రోడ్స్ కరెక్ట్గా ఉండాలి.
ఇవన్నీ మీరు వర్కౌట్ చేసుకొని మీరు మట్టుకి కలెక్టర్ గారితో టచ్లో ఉండి మీ వాళ్ళని పిలిపించి
సరే. Yes sir. Yes sir.
ఎవరో రెస్పాన్సిబుల్ పర్సన్ ఒకరిని రమ్మని డిపార్ట్మెంట్ని కూడా పిలిపించి స్టార్ట్ ఇమీడియట్లీ.
Okay. Okay.
Joint అకౌంటే ఉంది సార్ నాకు, కాంట్రాక్టర్ జాయింట్ అకౌంటే.
ఏదన్నా జరగట్లేదు కదా. 15 ఎప్పుడు ఇంకాసేపు అయితే 15 వస్తుంది, 25 వస్తుంది. ఇప్పుడు 10 ఏళ్ళు కడతారా బ్రిడ్జి? 10 సంవత్సరాలు కట్టరు కదా. 2 సీజన్లు 3 సీజన్లు మా కాకపోతే ఫ్లడ్ వచ్చింది. మిగతా సీజన్ మీరు వర్కింగ్ సీజన్లో ఇప్పుడు అక్టోబర్ నుంచి పని చేయొచ్చు. ఇది ఇప్పుడు అసలు కింది పని అయిపోయింది కదా, మరి పై పైన వర్షం పడ్డా చేయొచ్చు.
అయింది సార్, అన్నీ అయింది సార్.
మీరు అప్రోచ్ ఎందుకు కంటిన్యూ చేయట్లేదు అవతల?
చేస్తాను అది కూడా
What is the problem for it?
Sir. అది మట్టి కావాలా సార్, దానికి అరౌండ్ దానికి కూడా మనకు అన్ని డబ్బు సార్.
మట్టి చంద్రమండలం నుంచి తెస్తావా?
లేదు సార్, అన్ని.
ఇక్కడదే కదా. ఎక్కడ తేవాలో ఏంటో చూసుకొని మీరు మాట్లాడి ముందు అప్రోచ్ మొదలు పెట్టండి. మొదలుపెట్టి layer by layer, layer by layer మీరు స్ట్రెంథనింగ్ చేసుకుంటూ రావాలిగా.
అవును.
లేకపోతే ఒకేసారి పోషిస్తారనుకో మళ్ళీ దాని కథ అంతే అవుతుంది.
లేదు లేదు.
వర్షం పడింది అనుకో ఎక్కడ ఎక్కడ దిగబడిపోతుంది. మీరు layer by layer, layer by layer strengthen చేసుకుంటా దానికి కావాల్సిన రోల్ చేసుకుంటా అటుపక్క ఇటుపక్క ముందు అప్రోచ్లు కంప్లీట్ చేయండి. దానికి పెద్ద పని అక్కర్లేదు. ఎక్కడో చాట మీరు చూసుకుంటే ప్రొవిజన్ బట్టి అది ఇమీడియట్గా చేయాలి. అది చేసిన తర్వాత బ్రిడ్జ్ వర్క్లు సైమల్టేనియస్గా జరగాలి. అప్రోచ్ జరగాలి, బ్రిడ్జ్ పనులు అప్రోచ్ కంటిన్యూ జరగాలి. అర్థమైందా? ఈ అయిన తర్వాత మధ్యలో 2 బ్రిడ్జ్లు.
ఈ గోదావరి బ్రిడ్జి మళ్ళీ నా సమక్షంలోనే ప్రారంభిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా నా కల అయినటువంటి నా రాజకీయ ఆకాంక్ష, నా యొక్క జీవిత కోరిక గోదావరి జలాలు ఖమ్మం కొత్తగూడెం జిల్లాల 10 లక్షల ఎకరాలకి సాగునీరు ఇవ్వాలనే నా తలంపు గతంలో అంకురార్పణ జరిగింది. అది ఈ టర్ములో పూర్తి చేసి ఈ రెండు జిల్లాల ప్రజల యొక్క పాదాలు గోదావరి జలాలతోటి కడిగి నా జన్మ ధన్యమవుతుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా నా ప్రయత్నం ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల, మీ ఆశీర్వాదం వల్ల కొనసాగుతుందని తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఆ పని పూర్తి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క సంఘానికి ఏది అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా దయచేసి జగదీష్ గారి టీము నా చెవిలో వేయండి. నాకు భగవంతుడు ఇచ్చిన శక్తి కాడికి మీ పనులన్నీ పూర్తి చేసేటటువంటి బాధ్యత.